Welcome back to our channel. Friends, నిన్నటి రోజున అయితే గ్రూప్ ఫోర్ రిజల్ట్ వచ్చింది. ఆ గ్రూప్ ఫోర్లో టోటల్గా ఉన్న పోస్టులు ఎనిమిది వేల నూట ఎనభై నాలుగు. కానీ వీళ్ళు ఇచ్చిన రిజల్ట్స్ చూసినట్టయితే కేవలము ఎనిమిది వేల నూట ఎనభై పోస్టులకే అభ్యర్థులను ప్రకటించి రిజల్ట్ ఇచ్చారు. మిగతా తొంభై ఆరు పోస్టుల్ని అలా పక్కకు పెట్టేశారు. ఆ పెట్టడం గల కారణం ఏంటంటే కొన్ని పోస్టులకు సరైన అభ్యర్థులు లేరంటారు, కొన్ని ప్రాబ్లంలో ఉంది అని పెట్టేశారు. ఓకే, వాళ్ళ ఇష్టం, రిక్రూట్మెంట్ ఏజెన్సీ ఎన్ని ఉద్యోగాలకు ఉద్యోగాలు ఇవ్వాలనేది వాళ్ళ ఇష్టం. ఓకే, కాదు కానీ నిన్నటి రోజున ఉద్యోగాలు పొందిన చాలామంది హ్యాపీగా ఉన్నారు. కొంతమందికి అయితే చాలా బాధలో, డిప్రెషన్లో ఉన్నారు. ఎందుకు డిప్రెషన్లో ఉన్నారంటే ఒక మార్కుతో పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఉద్యోగంలోకి వెళ్ళిపోయిన వాళ్ళు, అంటే ఉద్యోగం మిస్ అయిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఏం కోరుకుంటున్నారంటే రిలిక్ష్మెంట్ ఆప్షన్ కానీ అన్విల్లింగ్ ఆప్షన్ కానీ ఉండి ఉంటే మాకు ఉద్యోగం వచ్చి ఉండేది. ఎందుకంటే ఈ ఇంకో వేరే వేరే వాళ్ళు వేరే వేరే ఉద్యోగాలలో సెటిల్ అయిపోయిన వాళ్ళు, ఆ ఉద్యోగాల్లో ఉండిపోయిన వాళ్ళు, వాళ్ళ ఒపీనియన్ అన్విల్లింగ్ ద్వారా మాకు ఈ ఉద్యోగం వద్దు అనే విషయాన్ని ఈ యొక్క కమిషన్కి తెలియజేస్తే ఎన్ని ఉద్యోగాలు అట్లా ఉంటున్నాయి, మనకు ఎన్ని ఉద్యోగాలు బ్యాక్లాగ్లో ఖాళీగా ఉంటున్నాయి అని ఒక లెక్క చూసినప్పుడు ఆ లెక్క ద్వారా రెండు వేల మంది మూడు వేల మంది డౌన్ మెరిట్లో ఉండే వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుండే. సో దీని కారణంగా ఇప్పుడు లేకుండా పోయింది. దీని కారణంగా చాలామంది బాధపడుతూ ఉన్నారు. తొందర తొందరగా రిజల్ట్స్ ప్రకటించారు, ఓకే, హ్యాపీ. ఎందుకంటే ఈ యొక్క నోటిఫికేషన్ ఇప్పటిది కాదు, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నాటిది, రెండు వేల ఇరవై మూడు జూలైలో ఎగ్జామ్ జరిగింది. చాలామంది అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకొని ఆ మూడు నెలలు నాలుగు నెలల నుండి ఎదురు చూస్తున్నారు రిజల్ట్స్ కోసం. సో ఓకే, రిజల్ట్స్ అయితే ఇవ్వడం కరెక్టే, న్యాయబద్ధమే. కానీ దానిలో ఉన్న చిన్న లోపం గురించి ప్రభుత్వం మర్చిపోయింది. అదేంటంటే మరి అన్విల్లింగ్ ఆప్షన్ అనేది ఖచ్చితంగా అవసరం. గురుకుల వాళ్ళకి వాళ్ళే కూడా తొమ్మిది వేల పోస్టులే గురుకుల వాళ్ళే, వాళ్ళకి అన్విల్లింగ్ ఆప్షన్ ఇవ్వకపోవడం వల్లనే పాపం రెండు వేల మంది ఇప్పటికి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు. ఇప్పుడు అలాంటి పరిస్థితే ఇప్పుడు ఈ గ్రూప్ ఫోర్ కూడా వచ్చింది. ఎందుకంటే మనకు ఈరోజు కొన్ని కొన్ని పత్రికలలో రాసినారు ఏమని, గ్రూప్ ఫోర్లో కూడా ఖచ్చితంగా రెండు నుంచి మూడు వేల పోస్టులు ఖచ్చితంగా బ్యాక్లాగ్లో ఉండ ఉండబోతున్నాయి. దాని కారణంగా అభ్యర్థులకు ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంది. ఎట్లా అంటే అన్విల్లింగ్ ఆప్షన్ ఇచ్చి ఉంటే ఖచ్చితంగా ఈ ఎనిమిది వేల ఎనభై పోస్టులు కరెక్ట్ అభ్యర్థులు నింపేవారు. అన్విల్లింగ్ ఆప్షన్ లేని కారణంగా ఖచ్చితంగా వివిధ ఉద్యోగాలలో స్థిరపడిపోయిన వారు కూడా ఈ గ్రూప్ ఫోర్లో ఉద్యోగం వచ్చి ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏ ఉద్యోగంలో ఉన్నారో తేల్చుకొని ప్రభుత్వానికి చెప్పలేనప్పుడు ఆ ఉద్యోగాల్లో వాళ్ళు సెలెక్ట్ అయి ఉంటే ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ఆల్రెడీ గ్రూప్ ఫోర్లో సెలెక్ట్ అయి ఉన్న వాళ్ళు వేరే ఉద్యోగాల్లో ఉన్నప్పుడు ప్రభుత్వం తెలియదు వాళ్ళకి ఏ ఉద్యోగం వచ్చింది ఎల్లున్నారని టీజీపీఎస్సీకి తెలియదు. సో ఏం చేస్తుంది, అభ్యర్థులు సెలెక్ట్ అయిన అభ్యర్థులు రాలేదని చెప్పేసి ఆ పోస్టును ఖాళీగా ఉంచుతుంది. ఖాళీగా ఉంచి ఏం చేస్తుంది, ఆ పోస్టులు ఖాళీగా ఉన్న పోస్టులు రిజర్వేషన్ అభ్యర్థులైనా జనరల్ అభ్యర్థులైనా ఖాళీగా ఉంచుతుంది. ఖాళీగా ఉంచడం వల్ల నిరుపయోగంగా ఎవరికి పనికి రాకుండా ఒక రెండు వేల పోస్టులు అలా ఖాళీగా ఉండిపోతే ఎవరు బ్రతకకుండా, ఎవరు ఉద్యోగం చేయకుండా పాపం అలా ఖాళీగా ఉండడం వల్ల ఎవరికి ప్రయోజనం, దానివల్ల ఎవరికి యూజ్ అనేది మన యొక్క డిమాండ్ అన్నమాట. సో చాలామంది ఏమంటున్నారంటే, అన్న వాస్తవానికి నెక్స్ట్ నోటిఫికేషన్లో కలిస్తే దాని గురించి మాట్లాడేందుకు అని చెప్పేసి మన వీడియోల కింద కామెంట్ చేస్తారు. నెక్స్ట్ నోటిఫికేషన్ ఉందా లేదా అనేది కూడా క్లారిటీ లేదు బ్రదర్స్. అది నిజం చెప్తున్నా, ఇప్పుడు గురుకులాల్లో రెండు వేల పోస్టులు మిగిలిపోయినాయి. గవర్నమెంట్ చెప్తుందా మరి నెక్స్ట్ నోటిఫికేషన్లో కలుపుతాం, నెక్స్ట్ ఉంది గురుకుల అని అంటుందా? గురుకుల వ్యవస్థనే పట్టించుకుంటలేదు ప్రభుత్వం. గురుకుల స్కూల్ యొక్క రెంట్లే కడతలేదు ప్రభుత్వం. అలాంటప్పుడు గురుకుల రెండు వేల పోస్టులకి ఎట్లా నోటిఫికేషన్ అయితే వేయదు. అట్లనే ఇక్కడ మిగిలిపోయిన రెండు వేల జూనియర్ అసిస్టెంట్ పోస్టును ఎలా కలుపుతామనేది కూడా చెప్పదు ప్రభుత్వం. ప్రభుత్వంకి అది అవసరం లేని టాపిక్. ఎందుకంటే ఎనిమిది వేల నూట ఎనభై పోస్టులను బరాబర్ రింపే బాధ్యత టీజీపీఎస్సీది. ఎందుకంటే ప్రభుత్వం అన్ని ఖాళీలను గుర్తించి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఈ నూ ఎనిమిది ఎనిమిది వేల నూట ఎనభై పోస్టులకు అభ్యర్థులను ఖచ్చితంగా టీజీపీఎస్సీ ఎంపిక చేయాలి, అంతమందికి ఉద్యోగాలు ఇవ్వాలి. అప్పుడే ఎంప్లాయ్మెంట్ అనేది చూపించబడుతుంది, అన్ఎంప్లాయ్మెంట్ అనేది పోతుంది. ఇది గమనించకుండా కుంటి సాకులు చెప్తూ కాలయాన్ని వెలిబుచ్చుతూ ఇంకా నిరుద్యోగులను ఇబ్బందులు గురి చేస్తే ఎట్లా? ఇది కరెక్టేనా? చాలామందికి నేను ఒకటే చెప్తున్నా, మీరు అందరూ ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళందరూ బాధపడకండి. అన్విల్లింగ్ ఆప్షన్ లేక, రిలిక్ష్మెంట్ ఆప్షన్ లేక ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు మీరు బాధపడకండి. నేను ఇప్పుడే చెప్తున్నా, మీకు ఒక సమయం వస్తుంది, మీకు ఖచ్చితంగా టైం వస్తుంది. మీ టైం వచ్చినప్పుడు మీ సత్తా ఏందో ప్రభుత్వానికి చూపించండి. అర్థమై ఉందా? నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, మీ సమయము మీ సత్తా అక్కడ చూపించండి. ఎందుకంటే నేను చెప్తున్నా, పాలకులకు ఎవ్వరికి కూడా భయం లేకుండా పోయింది. ఏ దానికోసం అంటే పాపం చాలామంది బ్రదర్స్, నిరుద్యోగ సోదరులు చాలామంది ఒక రెండు నెలల నుండి మూడు నెలల నుండి కలవని మినిస్టర్ లేదు, వాళ్ళు కలవని మినిస్టర్ లేరు. వాళ్ళు కలిసి కలిసిన ప్రతి మినిస్టర్కి, ప్రతి క్యాబినెట్ మినిస్టర్కి, ఎమ్మెల్యేలకు, రాజకీయ నాయకులకు అందరికీ కూడా అన్విల్లింగ్ ఆప్షన్ ఇవ్వాలి, మాకు రిలిక్ష్మెంట్ ఆప్షన్ ఇవ్వాలి, లేకపోతే గ్రూప్ ఫోర్లో చాలా పోస్టులు మిగిలిపోతాయి, దాని కారణంగా చాలామంది అభ్యర్థులు నష్టపోతారని వీళ్ళు ప్రతి ఎమ్మెల్యేకు మినిస్టర్స్కి రిప్రజెంటేషన్ ఇచ్చారు. తొక్కని గడపలేదని చెప్తున్నా. అంత కష్టపడ్డ వాళ్ళ శ్రమ వృధా అయిపోయింది ఈ రోజున. సో అందుకనే మీకు ఒక టైం వస్తుంది, ఆ టైం కోసం వెయిట్ చేయండి. ఖచ్చితంగా మీరు ఒక్కసారి మీ టైంను చేతిలో తీసుకొని మీ సత్తా చూపిస్తే అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి. ఎందుకనంటే రెండు వేల పద్దెనిమిదిలోనే మనకు గ్రూప్ ఫోర్లా రిలిక్ష్మెంట్ పెట్టిర్రు. అప్పుడు పెట్టిన కారణంగా చాలామందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఎక్కడ బ్యాక్లాగ్ లేకుండా అందరికి ఉద్యోగాలు ఇవ్వబడ్డాయి. కేవలం ఈ రేవంత్ రెడ్డి అన్న గవర్నమెంట్ వచ్చినప్పటి నుండే రిలిక్ష్మెంట్ ఎత్తేసిర్రు, అన్విల్లింగ్ ఎత్తేసిర్రు. ఇవన్నీ తీసేయడం కారణంగా ఈ రోజున ఉద్యోగాలు పొందడానికి సిద్ధంగా ఉన్నా కూడా ఉద్యోగాలు చేతికి రాకుండా బ్యాక్లాగ్లో ఉండిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. చాలామంది మిత్రులందరూ కూడా పాపం బాధపడుకుంటా ఏడ్చుకుంటా, అన్న ఒక మార్క్తో పోయింది, అన్న టూ మార్క్స్తో పోయింది ఉద్యోగం, మాకు ఈ రిలీక్స్మెంట్ ఆప్షన్స్ వీళ్ళు కనుక పెట్టుంటే ఎవరైతే ఉద్యోగాలల్లా ఈ గ్రూప్ ఫోర్కి రాము అని చెప్పేసి ఉద్యోగ రద్దు అంగీకార పత్రం ఇస్తే ఆ ప్లేస్లో మాకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుందని చాలామంది బాధపడుతున్నారు. ప్రభుత్వం ఈ విషయాన్ని మరొకసారి ఆలోచన చేయాలి. ఎందుకనంటే ఒక నెల తీసుకుంటావా రేవంత్ రెడ్డి అయినా టైం తీసుకో, ఒక రెండు నెలలు తీసుకుంటావా తీసుకో, కానీ ఒక మార్కు రెండు మార్కు మూడు మార్కులతో పోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ డౌన్ మెరిట్ లిస్ట్ తీయండి, ఈ గ్రూప్ ఫోర్లో తీయండి అండ్ గురుకులాలో తీయండి. ఎందుకంటే అందరూ ఈ రాష్ట్ర బిడ్డలే, అందరూ కూడా తెలంగాణ బిడ్డలే. మన తెలంగాణ రాష్ట్రం వచ్చిందే నీళ్లు నిధ నిధులు నియామకాల కోసం. సో మరి నీళ్ళు వచ్చినాయి, నిధులు అందరి రాజకీయ నాయకుల ఇళ్ళకి వచ్చినాయి, కానీ ఉద్యోగాలు ఏ సామాన్యమైన పేదరిక బిడ్డకు రాలే. ఇంకా నిరుద్యోగ ఎంప్లాయ్మెంట్ తెలంగాణ రాష్ట్రంలో చాలా దారుణంగా ఉంది. కాబట్టి ఇది మీరు ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఈ టీజీపీఎస్సి కార్యదర్శి నికోలస్ గారు ఏమంటున్నారంటే, నవీన్ నికోలస్ గారు, గ్రూప్ ఫోర్లో ఎవరన్నా గ్రూప్ ఫోర్లో ఎవరన్నా తప్పుడు అర్హతలతోని ఎంపికైనట్టు మీకు తెలిస్తే మా దృష్టికి పట్టుకరండి, వాళ్ళని ఉద్యోగాల నుండి తొలగిస్తాము అంటున్నాడు. ఖచ్చితంగా ఈ వర్డ్ మెన్షన్ చేసిండు. ఈరోజు ఈనాడు పేపర్లు వచ్చింది. ఎందుకు ఈ పదం వాడిండంటే ఈ మధ్యకాలంలో చాలామంది ఫేక్ సర్టిఫికెట్స్తోని ఉద్యోగాలు పొందుతున్నారు కాబట్టి అందుకని టీజీపీఎస్సీ ప్రకటన ప్రకటించింది. సో ఎవరన్నా ఈ గ్రూప్ ఫోర్ ఎనిమిది వేల ఎనభై పోస్టులు నిన్న సెలెక్ట్ అయినారు. దీంట్లో ఎవరన్నా ఫేక్ సర్టిఫికెట్స్, దొంగ సర్టిఫికెట్స్, అర్హత లేని అభ్యర్థులు సెలెక్ట్ అయి ఉంటే మీ మీ జిల్లాలల్లో మీ దృష్టికి వచ్చి ఉంటే ఎమ్మటే టీజీపీఎస్సీ వాళ్లకు కాల్ సెంటర్ ద్వారా తెలియజేయవచ్చు, గ్రీవెన్స్ ద్వారా తెలియజేయవచ్చు, డైరెక్ట్ నాంపల్లి టీజీపీఎస్సీ ఆఫీస్కి వెళ్ళైనా ఆధారాలతో సహా మీరు ప్రొడ్యూస్ చేసినట్టయితే వాళ్ళని ఎమ్మటే ఉద్యోగాలకు వెళ్ళి తీసేస్తారు. తద్వారా మీరు కొంతమందికైనా నిజంగా హెల్ప్ అయిన వాళ్ళు అవుతారు. ఎట్లా అంటే మరి ఇంత సంవత్సరాల నుండి కష్టపడి చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఫేక్ ఫేక్ సర్టిఫికెట్స్తో ఉద్యోగాలు పొందిన వాళ్ళు పొందడం అంటే ఇది అన్యాయం కదా, అట్లా అన్నమాట. ఓకే, ఏదేమైనా కానీ మళ్ళొకసారి నేను చెప్తున్నా, ఉద్యోగాలు రాని వారు బాధపడకండి. ఖచ్చితంగా మీరు ఫైట్ చేయండి. ఇంకా సమయం చేజారిపోలే, రిజల్ట్ ఇచ్చిర్రు కానీ ఖాళీ ఉద్యోగాలు ఉంటాయి.
ఇంకా అభ్యర్థులు లేక ఖాళీగా ఉన్న ఉద్యోగాలను, అదేవిధంగా రిలీక్స్మెంట్ ఆప్షన్ ఆప్షన్ లేకుండా ఉన్న ఉద్యోగాలు ఖచ్చితంగా ఉంటాయి. ఒక రెండు వేలు మూడు వేలు మిగిలిపోతాయి. వాటి కోసం ఈ వన్ మార్కు టూ మార్కు వెనుకబడిపోయి ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు మళ్ళీ రెండు రెండు మూడు రోజులకెళ్ళి స్టార్ట్ చేయండి, ఉద్యమం స్టార్ట్ చేయండి, మీ నిరసనలు స్టార్ట్ చేయండి, మీ ధర్నాలు స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా ప్రభుత్వం స్పందిస్తుంది దీనిపైన. ఇక అంత అయిపోయిందని చేతులు దులిపేసుకోకండి, ఏం కాదు. సెలెక్ట్ అయిన వాళ్ళు వెళ్ళిపోతారు, ఉద్యోగాలకు వెళ్ళిపోతారు సెలెక్ట్ అయిన వాళ్ళు. కానీ ఖాళీ పోస్టులు మిగులుతాయి కదా, దానికోసం ఫైట్ చేయండి. ఆ ఖాళీ పోస్టులు మిగిలిన వాడి కోసం ఫైట్ చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వం డౌన్ మెరిట్ లిస్ట్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు వివిధ ఉద్యోగాలలో ఎవరైతే పై పై స్థాయి ఉద్యోగాలలో జాయిన్ అవుతారో వాళ్ళందరికీ ఒక టైం కేటాయిస్తుంది. మీరు అందరూ ఎక్కడెక్కడ ఉద్యోగాలలో సెటిల్ సెట్ అయిపోయినారో మీరు అందరూ కూడా ఈ రిలీక్స్మెంట్ ఆప్షన్కు ఇచ్చుకోండి అని టీజీపీఎస్సీ వెబ్సైట్లో పెడితే వాళ్ళు తప్పకుండా వచ్చి టీజీపీఎస్సీ వెబ్సైట్లో రిలీక్స్మెంట్ ఆప్షన్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇవ్వకపోతే ఇక ఉద్యోగం అనేది వాళ్ళు కోల్పోయినట్టే అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా రిలీక్స్మెంట్ ఆప్షన్ ఇచ్చుకుంటారు. ఉద్యోగ రద్దు అంగీకార పత్రం అనేది పెడతారు. దానికి వాళ్ళు వచ్చి ఆప్షన్ తెచ్చుకుంటారు. దాని కారణంగా ఈ మిగిలిపోయిన మూడు వేలు రెండు వేల ఉద్యోగాలు తదుపరి డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చూసినాను, చాలామంది అయితే సెలెక్ట్ అయినారు. వాళ్ళందరికీ మన ఛానల్ తరపున కంగ్రాలేషన్స్ బ్రదర్స్. అందరికీ కూడా మంచిగా సర్వీస్ చేసుకోండి, ఎలాంటి ప్రలోభాలకు పోకండి. చిన్న స్థాయి ఉద్యోగాలు కాపాడుకోండి. ఉద్యోగాలను తొందర తొందర తొందరపాటు నిర్ణయాలతోని తొందరపాటు చర్యలతోని మరి ఆ ఏసీబీఓలకు వీళ్ళకు వాళ్ళకు దొరికే ప్రయత్నాలు చేసుకోకండి. ఎక్కువ కూడా ఈ మధ్యకాలంలో జూనియర్ అసిస్టెంట్లే మరి ఏసీబీలకు దొరుకుతున్నారు. ఈ పదాన్ని నేను వాడద్దు, కానీ ఎందుకంటే ఎక్కువ ప్రలోభాలకు గురి చేసేది ఈ అధికారులనే కాబట్టి. సో మీరు క్షేత్రస్థాయిలో కింది స్థాయిలో ఉండి వర్క్ చేస్తారు ప్రజలకి. సో ప్రతిరోజు మరి మీకు ఎన్నో ప్రలోభాలు వస్తాయి కాబట్టి నేను ఆ పదాన్ని వాడుతున్నా. ఓకే, ఎనీవే మీరు అందరూ కూడా మంచి జాబ్ చేసుకొని అందరూ ప్రమోషన్స్తో ఉన్నత స్థాయిలకు వెళ్ళిపోవాలని మనస వాచా కోరుకుంటూ ఇంకోసారి అయితే మళ్ళోసారి నేను డిమాండ్ చేస్తున్నా, ఖచ్చితంగా ప్రభుత్వము అన్ విల్లింగ్ ఆప్షన్ ఇచ్చి ఎక్కడ కూడా బ్యాక్లాగ్లో పోస్టు మిగలకుండా ఎనిమిది వేల నూట ఎనభై పోస్టులను ఖచ్చితంగా అర్హులైన అభ్యర్థులతో నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఛానల్ చూసిన వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank.